ఎవరిని మర్చిపోయినా నిన్ను మాత్రం మర్చిపోను. ఎందుకంటే అందరిలాగా నువ్వు పలకరించి వెళ్ళిపోలేదు, గుండె పగలగొట్టి వెళ్ళిపోయి. అప్పుడే కదా అనిపించేది ఆ భగవంతుడు మనకు గుర్తుకొచ్చేది, అవునా కాదా? కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి పాటలతో మీ ముందుకు వస్తాను. ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
అందమైన బ్రహ్మాండంలో వెలసిన సప్తగిరీశ, వకులమాత ముద్దు బిడ్డవు వచ్చినాము నీ దరికి. మనసు నిండా తలచుకుంటూ మెట్టు మెట్టుకు బొట్టు పెడుతూ, మనసు నిండా తలచుకుంటూ మెట్టు మెట్టుకు బొట్టు పెడుతూ కొండపైకి ఎక్కాము స్వామి, గోవింద గోవింద అంటూనే ఉంటాము జగన్నాథ జగదీశ శ్రీనివాస. అందమైన బ్రహ్మాండంలో వెలసిన ఓ సప్తగిరీశ, వకులమాత ముద్దు బిడ్డవు వచ్చినాము నీ దరికి. సుప్రభాత సేవలలో నిన్ను చూసి తరించితిమి, నిజ రూప దర్శనంలో మై మరచిపోయితిమి. సుప్రభాత సేవలలో నిన్ను చూసి తరించితిమి, నిజ రూప దర్శనంలో మై మరచిపోతిమి. కనుల నిండా నీ రూపం, మనసు నిండా నీ ధ్యాసే, గోవింద గోవింద అంటూనే ఉంటాము వెంకటరమణ తిరుమలేశ శ్రీనివాస. అందమైన బ్రహ్మాండంలో వెలసిన ఓ సప్తగిరీశ, వకులమాత ముద్దు బిడ్డవు వచ్చినాము నీ దరికి. మనసు నిండా తలచుకుంటూ మెట్టు మెట్టుకు బొట్టు పెడుతూ కొండపైకి ఎక్కాము స్వామి, గోవింద గోవింద అంటూనే ఉంటాము జగన్నాథ జగదీశ శ్రీనివాస. ఏడు శనివారాల పూజ నిష్టతోనే చేశాము, వడ్డీ కాసుల వాడికి వడ్డీతో సహా చెల్లిస్తాం. ఏడు శనివారాల పూజ నిష్టతోనే చేశాము, వడ్డీ కాసుల వాడికి వడ్డీతో సహా చెల్లిస్తాం. రంగు రంగుల పువ్వులు తెచ్చి నీకు పూజలు చేస్తామయ్యా, పాలు పెరుగు చందనంతో అభిషేకం చేస్తామయ్యా. గోవింద గోవింద అంటూనే ఉంటాము ఓ గిరిధారి భక్తవత్సలుడా ఓ నారాయణ.
అందమైన బ్రహ్మాండంలో వెలసిన ఓ సప్తగిరీశ, వకుల మాత ముద్దు బిడ్డవు వచ్చినాము నీ దరికి. అందమైన బ్రహ్మాండంలో వెలసిన ఓ సప్తగిరీశ, వకుల మాత ముద్దు బిడ్డవు వచ్చినాము నీ దరికి.
మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే గోవిందా అని కామెంట్ చేయండి please. Thank you for watching.